ఎక్కడెక్కడ అధికారికి ఫోన్ కొట్టారు మీరు దండం పెడతారా పోయి నేను పోవాలంటే లేచిన అక్కడ పోవాలని పోదు మీరు తప్ప ఎవరైనా పోవచ్చు అంటే వాళ్ళ భయం చూడ ఎట్లుందండి మా బిడ్డ చనిపోతే ఉంది లేదు పోవాలి నిలబడాలి అది చేయ దుర్మార్గంగా అడ్డుకొని వస్తాడు ప్రభుత్వాన్ని డి చేస్తాడు గట్టిగా అడుగుతాడు అట్లా అడగకుండా ఉండాలి చాలా ప్రయత్నం చేసాం కానీ వాళ్ళు లేదు వాళ్ళ ఇంట్లో మనిషి చచ్చిపోయినట్టుగా పోలీసు వాళ్ళు తిరుగుడేమో నాకు అర్థం కాదు ఇంత దుర్మార్గం పొద్దున ఐదున్నారా కొంచెం కూర్చున్నారు ఇక దుర్మార్గంగా ఎవరు నాకు తెలియదు అట్లే పిల్లలతో వస్తే నేను చేసిన సహాయం చేసిండు అన్న నేను ఇల్లంగానే నా పిల్లల్ని చూసి మాకు మంచిగానే సహాయం చేసి మమ్మల్ని అన్ని చేసి మమ్మకి ఇంటికి పంపించిండు అన్న మమ్మల్ని ఇంటి వరకు కూడా అన్న మనుషుల నుంచి ఆటో బుక్ చేసి ఆటోలో కూర్చుని పెట్టి పిల్లలు ఎట్లా పోతున్నారు వాళ్ళకి బిస్కెట్లు అవన్నీ అంతకుముందు అన్న మీకు పరిచయం లేదు కదా పరిచయం లేదు నాకు ఏం లేదన్న నాకు ఏం లేదు మా ఆయన మాకు ఇట్లా వీడియోలలో చూస్తుంటే చాలా బీసీ గురించి మా అన్న పోరాడుతున్నాడు నువ్వు బీసీ గురించి అంటే నీకు ఏంటి తెలుసా అన్న అడిగేవాడు అడిగేవాడన్నా ఏంటి నాకు బీసీల గురించి వాటి గురించి నాకు రాజకీయాల గురించి తెలియదు అన్న ఏ విషయాలు నాకు తెలియదు అంటే బాగా ఆయన బీసీల గురించి అంటే బీసీలు అంటే ఇప్పుడు నేను నువ్వు ముత్ర్రాజామ్యమే బీ అంటే అది బీసీ కిందికే వస్తుంది ఇప్పుడు హౌస్లో వెళ్ళామంటే అది కూడా బీసీ కిందకే వస్తుంది అంటే మనం బీసీ బిడ్డలమే మనం బీసీ బిడ్డలం అప్పుడు శ్రీకాంతచారి తెలంగాణ కోసము ఉద్యమం చేసిండు అట్లా ఆయన మృతి చెంది అవన్నీ చెప్పేదన్న ఇట్లా మృతి చెందిండు ఆయన కూడా చనిపోయిండు ఇట్లా అది ఇవన్నీ ఇట్లా జరుగుతుండేనే మనం కూడా ఏదో ఒకటి చేయాలనే ఇట్లా అన్నీ మాట్లాడుతుండే నాతోని అంటే నేను ఆయన నేను ఆ మల్లన్నని కలుస్తాను ఆ మల్లన్న నాకు కలుస్తాడు అన్న బిజీలో ఉంటాడు వద్దు అని నాకు అన్నాడు అన్న అన్న బిజీలో ఉంటాడు కలుస్తాడో కలవడో తెలియదు ఎన్నొద్దు అని అన్నాడు అంటే నువ్వు ఊరికే చూస్తూ ఉంటావు కదా వీడియోలు అన్నని నేను ఒకసారి ట్రై చేస్తా కలుస్తా మన పరిస్థితి బాగలేదు కదా కొంచెం ఏదో ఆదుకుంటాడేమో చూద్దాం నువ్వు అన్న గురించి అంతగానని గొప్పగా చెప్తున్నావు కదా నాకు ట్రై చేస్తా ఒక్కసారి అన్నని కలుస్తా నేను వెళ్ళాను నేను వెళ్ళిన అన్న అన్న దగ్గరికి వెళ్తే అన్న నన్ను అప్పుడే కలిసింది అన్న వెళ్ళంగానే నాకు నన్ను ఆదుకున్నాడు నా పరిస్థితి కనుక్కొని నా పిల్లలని ముఖాలు చూసి అన్న ఆదుకున్నాడు నాకు సహాయం చేసింది అన్న పరిస్థితి బాగాలేదన్న నేను కట్టుకుంటే కిరాయన కట్టుకొని మా ఆయన ఎప్పటికీ నడుగు నొప్పితో పనికి వెళ్ళి ఇంట్లో పండుకొని చాలా అవస్థ పడుతుంటే అన్న మా ఆయనతో కూడా ఫోన్లో మాట్లాడి ఆయన అడిగి ఆయనతో అన్ని అన్నీ కనుక్కొని మా అన్న మాకు సహాయం చేసి మాకు చెప్పి పంపించింది అన్న చాలా మంచి పని చేసింది అన్న అన్న మా నన్ను కలిసిండు మా ఆయనను కలవలేదు ఇప్పటివరకు అన్న ఆయన మా ఆయన ఏమనుకున్నాడు అంటే మా ఆయన గొప్పగా అనుకున్నాడు అన్న నిన్ను కలిసిండు అంటే నువ్వు వెళ్ళినావు నీకు అంత అన్న సపోర్ట్ అంత ఉన్నది అక్కడికి వెళ్ళగలిగినావు నువ్వు అట్లా ఎట్లా వెళ్ళగలిగినావు ఎవ్వరు కలవలేకపోతారు అంటే నువ్వు చూపిస్తుంటావు కదా వీడియో పేదవాళ్ళు వెళ్తే అన్న అందరినీ కలుస్తాడు అందరితో మాట్లాడతాడు అందరికీ సహాయం చేస్తాడు అని చెప్తావు కదా ఇంత మంచిగా చూసుకుంటాడు అన్న అందరినీ అని అయితే కలిసిన తర్వాత అన్న అంటే ఆయనకి అట్లా అంటే నేను వెళ్తే కూడా నన్ను కూడా కలుస్తాడేమో అన్న నాకు కూడా నేను బీసీల గురించి చాలా ఇది చేసేటోడు అన్నాయన బీసీల గురించి మాట్లాడడం అంటే నాకు అంతకు ముందు నుంచి బీసీల గురించి నాలుగు నెలల నుంచి నాలుగు ఐదు నెలల నుంచి బీసీల గురించి అన్న పోరాడము చేయడము అంటే మన గురించి పోరాడుతున్నాడే బీసీ బిడ్డల గురించి అని చెప్పుకునేవాడు అన్ని టీవీలల్లో న్యూస్లల్లో ఆ బిడ్డల బిడ్డలలో అంటే బీసీలు అంటే ఉట్టి అన్న గురించి అనే కాదు అన్న అన్న అంటే అభిమానం నాకు అన్న మీద అభిమానం నాకు చాలా అభిమానం అన్న అంటే ఒక ప్రేమ అభిమానం ఉంది నాకు అన్నం మీద చాలా కానీ బీసీ బిడ్డల గురించి ఇప్పుడు అన్న పోరాటం చేస్తున్నాడే ఇప్పటి నుంచే కాదు ఎప్పటి నుంచో నాకు అన్న అంటే అభిమానం కానీ ఎప్పుడు కలవలేను నేను ఇప్పటి వరకు ఎప్పుడు కలుసుకోలేకపోయినా నా అన్నని నాకు బీసీ బిడ్డల గురించి ఇట్లా చెప్తుంటే నాకు చూసి ఎవ్వరు ముందుకు రావట్లేదు చాలా మంది బీసీలు కూడా అన్న ఎవ్వరు కూడా ముందుకు వస్తలేదు అన్న ఇవి కూడా నాకు చెప్పేవాడు అన్న ఎవరు ఇట్లా పోరాటం చేయడానికి అందరు ఏదో డబ్బుల గురించి ఇది దాని గురించి దీని గురించి బీసీ వాళ్ళు కొంతమంది ఇది అయిపోతున్నారు అయిపోతున్నారు చెప్తుండే కాదే అట్లా జరగదు ఇప్పుడు శ్రీకాధాచార్య ఎట్లా చేసిండో అట్లా జరిగితే మన బీసీ కూడా ముందుకు వస్తుంది అని నాతో అనేవాడు అన్న మాట నాతో అనేవాడు కానీ ఇంత పని చేస్తాడు అనుకోలే అన్న నేను ఇంత పని చేసి పోతాడని నేను అనుకోలేదు మనసులో బాగా వరకు శ్రీకాంతాచార్య ఈ రోజు నుంచి చాలా మంది చారీ అంటే చారీలోనే కాదు అన్న అన్నని చూడలేదు అన్న ఒక బాధ కలవలేకపోయింది లోపలి పోంగానే మళ్ళన్నా వచ్చినావ అన్న అని చెప్పి నన్ను అట్లా ఎందుకు ఇట్లా తమ్ముడు అని చెప్పి నేను బాగా బాధపడితే ఏం చేయాలన్నా మన బీసీ లేని రోజు కొట్లాడాలి అన్న ఆయన చావుకి రాలేకపోయిన మీరు ఇంతగానో ఘోరమన్నా చాలా అన్యాయం అన్న ఇది ఇట్లా చేయొద్దు అన్న వాళ్ళు కూడా మిమ్మల్ని మల్లమ్మ మీరు ఆయన కొంచెం అత్తపరశాంతలో ఉంటుండేలేమో అన్న కొకటిరా ఆయన ఇంత గొప్ప ఆలోచనతోనే చనిపోయిండు ఈ దుర్మార్గం కొడుకులేమో ఆ చావుకు ఆ గుర్తింపు లేకుండా చేయడం కోసం అన్నని ఇంట్లో నిర్బంధించి అసలు ఆయన చచ్చింది అది కాదు ఇది కాదని డ్రామా చేసి ప్రభుత్వానికి మచ్చ రాకుండా ఉండాలి వాళ్ళు ప్రభుత్వం తప్పించుకోవడానికి ఆయన బీసీ కోసం చానలేదు వీడియోల గుర్తు చెప్పిండు ఆయన బీసీ జేబీసీ అని సిగ్గు లేదు ప్రభుత్వం లేరన్నా ఆయన చనిపోయే ముందు కూడా లాస్ట్ ఆఖరి మాట కూడా అన్నాడు అన్న చనిపోయేటప్పుడు కూడా అన్నాడు ఆయన ఎందుకే ఇంతగానం ఇచ్చేస్తున్నా అంటే జేబీసీ జేబీసీ అని అన్నాడు అన్న

రాగపోగా రాగపోగా ఇప్పుడు ఇప్పుడు దొంగ ఈ దొంగ మీడియా అంతా ఏం ప్రచారం చేస్తుంది ఆయన తీసుకోసం చనిపోలేను చెప్పు తీసుకొని కొడతా అని చెప్పిన ఇప్పుడు మీరు వచ్చే ముందు కూడా బిగ్ న్యూస్ వచ్చి ఏదో అంటే నేను మీ దగ్గరికి వచ్చాను నాకు అంటే అది అప్పుడు నాకు మీ దగ్గరకు వచ్చే ముందు నాకు ఇట్లా ఆయన కాల్చుకొని ఇదైపోయిన నాకు పోలీస్ వాళ్ళు ఫోన్ చేసిండే వాళ్ళు పోలీసు వాళ్ళని నాకు చెప్పలేదన్న ఫోన్ చేసినప్పుడు ఇట్లా మీ ఆయన ఫోన్ దొరికిందమ్మా మాకు ఈ మీ ఆయన ఎక్కడికి వెళ్ళిండో నీకేమన్నా తెలుసా అంటే మా ఆయన ఎక్కడికి నాకు నాకేం తెలియదు అని నేను అన్న అంటే మీ దగ్గరకు వచ్చే ముందు నాకు ఫోన్ చేసి నన్ను అడిగింది అన్న మా ఆయన అంటే అంటే ఈ టైంలో అన్న కలుస్తాడో కలవడో అని నేను అన్నానన్నా చూస్తా ట్రై చేస్తా కలుస్తాడేమో అన్నాడు అంతే అన్నా అన్నాడు అదే మాట అన్నాడు మీ దగ్గరకు వస్తే అక్కడ చెప్పిందంట అన్న లేడని చెప్పిరంటారు పొద్దున్న రండి ఇప్పుడు లేడు బ్రదర్ రండి అని చెప్తే ఇంకా ఆయన ఏమనుకున్నాడో ఏమో అన్న తెలియదు నాకు అని ఎక్కడ ఇదైపోయినాడో ఆయన ఊకే ఆయన మెంటల్ డిసిషన్ వెళ్ళిపోయిందన్న మీల గురించి అంటే చాలా మంది పేదలందరూ ఇది అయిపోయినారు పోలీసు వాళ్ళు అన్న వాళ్ళు నాకు ఫోన్ చేసి నన్ను అడిగినారన్న నేను హాస్పిటల్కి వచ్చే ముందు నాకు ఇంటి దగ్గర ఉన్నప్పుడు నాకు ఫోన్ చేసిరన్న వాళ్ళు మీ ఆయన ఎక్కడుండో తెలుసా ఏమైందో తెలుసా అది ఇదన్న అంటే ఇట్లా మళ్ళీ నా ఆఫీస్ దగ్గరికి వెళ్ళిండ్రంట కదా ఏంది ఏమో ఏదో అయిందంట కదా అది ఇది అని చెప్పేసి నన్ను అడుగుతున్నారన్న నాకు టెన్షన్లో ఏం మాట్లాడాలో నాకు ఏం తెలియలేదన్న ఏం మాట్లాడుతున్నా ఏం తెలియలేదు ఇట్లా మీ ఆయన పెట్రోల్ పోసుకున్నాడు మల్లన్న ఆఫీస్ దగ్గర వచ్చి ఇట్లా కాల్చుకున్నాడు అది ఇదని చెప్పేసి అంటే నాకు అర్థం కాలేదన్న ఎందుకు కాల్చుకున్నాడు ఎందుకు ఏం పెట్రోల్ పోసుకున్నాడు మీరే నా ఆఫీస్ దగ్గరికి వెళ్ళిరంట కదా అది దాన్ని నన్ను అడిగినారు వాళ్ళు అంటే అవును సార్ మల్లన్న ఆఫీస్ దగ్గరికి వెళ్ళినాను నేను సహాయం కోసం వెళ్ళి నా అన్న దగ్గరికి మా ఆయనకి కూడా తెలుసు మా ఆయనకు కూడా తెలుసు మల్లన్న ఆఫీస్ దగ్గరికి నేను వెళ్ళిన విషయము మా ఆయనతో కూడా మాట్లాడి మళ్ళీ అవన్నీ జరిగింది మాకు కొంచెం బయట నుంచి కొంతమంది అంటే ఒక వీడియోలు అప్లోడ్ అయ్యావన్నీ అంటే అది కామని అది హెల్ప్ చేయడానికైతే ఎవ్వరు రాదన్నా అట్లా ఎన్నో చెప్పుకుంటారు ఎన్నో అనుకుంటారన్న మేము అవి పట్టించుకోలేదన్నా మాకేం చెప్పలేదు నేను మేము రాసిన మా ఇష్టపూర్తిగా మేము ఆయన ఏం చెప్పిండు ఆయనకి ఏం కావాలి నా ఏమో అది రాసినాం అన్న మేము అక్కడ అట్లా ఏమైనా చెప్పలేదన్నా మేము ఆయన చెప్పినట్టు అంటే మా ఆయన కోరిక ప్రకారం మేము రాసినాం అన్న ఆయన కోరిక ఏంది బీసీ ఉద్యోగం గెలవాలి మన బిడ్డ చనిపోతే కనీసం ఇట్లా చనిపోయిందని కూడా చెప్పనోడు ఇప్పుడు మైక్ పట్టుకొని ఇంటికి వచ్చి ఏమడుగుతున్నాడు అంటే నాకు ఇట్లా రికార్డింగ్ వినిపించి ఇట్లా అన్ని వాయిస్ రికార్డింగ్ ఇది మీదేనా అది అని నన్ను అడుగుతున్నారన్న నేను అందులో నేను చెప్పింది అయితే తప్పేం లేదన్న మీరు నాకు సహాయం చేసిరు మీ దగ్గరికి వచ్చిన నన్ను ఆదుకున్నారన్న మీరు నన్ను మీరు ఆదుకున్నారు అది మీ గురించి వాళ్ళు వాళ్ళకి ఏముంది ఇప్పుడు వీళ్ళకి ఏ సాయం దొరకొద్దు వీళ్ళని ఎవరు పట్టించుకోవద్దు అనేది ఇప్పుడు వాళ్ళ కుట్ర చనిపోయిన బిడ్డనే రోడ్ మీద పడి ప్రొవకేషన్ చేయాలనేది క్లియర్ అని చెప్పిందంటే అన్నా మమ్మల్ని ఎవరు ఆదుకున్న లేరు చేసిన వాళ్ళు లేరు మేము అన్నకాడికి పోతే మాకు సహాయం చేసిరు దానికి ఏదో అట్లా ఇట్లా అన్నారు అనేది వాళ్ళు చెప్తే ఇప్పుడు వాళ్ళు దాన్ని ఆ వాయిస్ పెట్టుకొని ఏం చేస్తున్నారు అంటే నేను చచ్చిపోయింది బీసీ ఉద్యమానికి కాదు అట్లా ఏం కానే కాదు బయట టాపిక్ మాకు మమ్మల్ని అడిగిన వాళ్ళకి మేము సమాధానం చెప్పుకున్నాం ఎందుకంటే మాకు ఇంతకుముందు మమ్మల్ని ఎవరు ఆదుకునే వాళ్ళు లేరు మాకు ఏ హెల్ప్ చేయలేదు మమ్మల్ని ఆదుకున్నాను అన్న పోయినా నేను ఎవరో కూడా నాకు తెలియదు వచ్చినప్పుడు నేను చిన్న పిల్లల్ని చూసి ఒక తల్లి ముగ్గురు పిల్లల్ని ఇట్లా ఎత్తుకొని నిలబడ్డది ఇంతసేపు ఆఫీస్ కదా ఏమైందని నేను మా వాళ్ళ మీద సీరియస్ అయినా ఆడపిల్లలు చిన్నపిల్లలు వస్తే నేను ఎక్కువసేపు వెంటనే వాళ్ళది ఏదో కనుక్కొ చెప్పిన నీ సమస్య విన్నా తర్వాత మళ్ళీ ఇట్లా చాలా మంది ఆపదలు కాదు అనేది

మొత్తం మన మీడియా లేదా ఈ బిడ్డను ఆగం చేయాలని చూసినా కానీ బరాబర్ చెప్తా ఉన్నాం తెలంగాణ రాష్ట్ర బీసీ ఉద్యమ తొలి అమరవీరుడు ఈశ్వరాచార్య ఈశ్వరాచారి తెలంగాణ రాజ్యాధికార పార్టీ మా నాయకత్వం రాష్ట్ర నాయకత్వం అంతా ఇక్కడే ఉంది నేను చెప్తా ఉన్నా చెల్లె నీకు నా సొంత చెల్లెట్లనో అట్లా చూసుకుంటా నువ్వు ఏం కంగారు పడచ్చు ఈ బిడ్డలు ఉన్నారు ఈ బిడ్డలు ఉన్నారు ఇప్పుడే మేము అందరం నాయకులు అనుకున్నాం ఈ బిడ్డకు ఆ బిడ్డకు ఆ బిడ్డకు అలా ఐదు లక్షలు చొప్పున డిపాజిట్ చేయబోతా ప్రభుత్వంతో కొట్లాడి ప్రభుత్వంతో కొట్లాడి ఎట్టి పరిస్థితిలో నీకు ఇల్లు ఇప్పించేటువంటి ప్రయత్నం మనసు అందరూ వచ్చారు కదా వాళ్ళు నిలదీశాను నేను మీ పాటలో పదిహేను వందల కోట్ల రూపాయలు ఉన్నాయి అలా తీసేయాలంటే మాట్లాడి అక్కడి నుంచి కూడా చేసి గట్టే మాట్లాడారు చాలా మంది సాయం చేస్తారు అందరితో చేస్తా నేను మీ తమ్ముడు మీ అన్నగారు చెప్తా ఉన్నా వీళ్ళు మంది కాదు నా కొడుకు నాకు నా కోడలు నా అల్లు రాంటి పిల్లలు నేను ఎట్టి పరిస్థితిలో నీ కుటుంబానికి అన్యాయం జరగనీయ చెల్లి నా నేను చేయబోతుంది తెలంగాణ రాజ్యాధికార పార్టీ మీ అందరం కూడా పదిహేను లక్షల రూపాయలు మూడు రూపాయలు తర్వాత నీ ఖర్చులో కూడా కొన్ని కూడా చేస్తాను ఇది ఈ మాట మళ్ళీ చెప్తే మళ్ళీ మేమే చేయాల్సి వచ్చింది తెలంగాణ రాష్ట్రంలో ఎన్నికలు జరుగుతుంది తొలి అమరవీరు

బాధ్యత గల నాయకుడిగా నాకు మీరు ఎవరో తెలియనప్పుడే నేను సాయం చేసి పంపిన అటువంటి గుణం ఉన్నటువంటి ఇవాళ ఈ ఇంటికి వచ్చి ఈడ కూర్చొని ఆ పిల్లల భవిష్యత్తు ఎక్కడ కూడా ఇబ్బంది కావద్దని చెప్పి పార్టీ తరఫున పదిహేను లక్షల రూపాయలు ఆ పిల్లల పేరు మీద ఫిక్స్డ్ డిపాజిట్లు చేసి ఆ తర్వాత నీవు బ్రతకడం కోసం నీకో ఉద్యోగం కోసం మీ తల్లిని ఆదుకోవడం కోసం కూడా తప్పకుండా సాయం చేస్తాం ఏమి వదిలిపెట్టం ఈ అన్న ఒకసారి మాటిస్తే ఆ మాట ప్రకారం కోసం పని పనిచేస్తుంది కదా ఎవరు తెలియని రోజు నువ్వు ఆడపిల్ల ఆడబిల్ల పిల్లలు వేసుకుని వస్తేనే రోజు స్పందించిండు ఇలా మేము ఏమంటున్నాం అంటే వాళ్ళు బీసీల కోసం తెలుపుకోలేదని వాళ్ళు వంద దొంగ మాటలు మాట్లాడినా ఇవాళ మా జాతి కోసం మూడు రెండున్నర కోట్ల ప్రజల కోసం ప్రాణదాన ధ్యానం చేసినటువంటి కుటుంబంగా ఆ కుటుంబానికి సంబంధించిన కుటుంబం గౌరవించుకుంటాం కుటుంబానికి రేపు అసలైన గుర్తింపు రావాలి వస్తుంది ఈ కుటుంబ ఆడబిడ్డగా మీకు ఖచ్చితంగా గుర్తింపు రావాలి నేను ఇక్కడ డిమాండ్ చేస్తూ ఉన్న ప్రభుత్వాన్ని కూడా రాష్ట్ర ప్రభుత్వం ఐదు కోట్ల రూపాయలని కుటుంబానికి కాంపెన్సేషన్ ఇవ్వాలి ఎందుకంటే నలభై రెండు శాతం రిజర్వేషన్ ఇస్తా అని మోసం చేసినటువంటి రేవంత్ రెడ్డి గారు బాధ్యత వహిస్తూ ఐదు కోట్ల రూపాయలు కుటుంబానికి ఇవ్వాలి అలాగే ఈ బిడ్డకు ప్రభుత్వ ఉద్యోగం ఇవ్వాల్సినటువంటి అవసరం తెలియజేస్తాము ఇవాళ మీరు ఇవ్వకపోయినా రేపు ఖచ్చితంగా మా బీసీ ప్రభుత్వం ఏర్పడిన తర్వాత ఐదు కోట్ల రూపాయలు ఆడపిటకి ఇచ్చుకుంటాం అలాగే ఉద్యోగాన్ని కూడా ఇవి ఆడపిటకి ఇచ్చుకుంటాం ఖచ్చితంగా

చెప్తా కదా ఇదే కవిత లక్షల కోట్లున్నాయి లక్షల కోట్లు ఉన్నాయి వచ్చి ఒక లక్ష రూపాయలు సాయం చేసే బుధం లేకపోతే మీ చేతితో మీకు ఎందుకు తెలుసా బీసీపీ న్యాయం జరగాలన్నప్పుడు మీ ఇలాంటి కావాలన్నా నీ కూడా చిన్న ప్రచారాలు చేస్తారు బ్లాక్ మెల్ లెటరు ఆ మెయిల్ లెటర్ ఈ మేల్ లెటర్ నేను రాజకీయాల పద్దెనిమిది సంవత్సరాలు చిన్న కానీ ఇట్లా వచ్చి ఒక్క మొగోడు ఇగో బిడ్డా నీ పేరు మీద ఐదు లక్షలు ఇస్తాను మొగోడు లేదు లక్షల అరే లక్షల కోట్లు ఆ యొక్క కేసీఆర్ కుటుంబం కానీ ఈ రోజు రేవంతన కుటుంబం కానీ సరే ఈ రోజు రేవంతన వచ్చి రెండు సంవత్సరం ఉండొచ్చు ఆయన తలుచుకుంటే పెద్ద విషయం కాదు ఈ కుటుంబానికి డబుల్ బెడ్రూమ్ ఇవ్వడం కానీ ఈ పిల్లల బాధ్యత తీసుకోవడం కానీ పెద్ద విషయం కాదు మల్లన్నమైన వ్యక్తి ఒక సాధారణమైన వ్యక్తి నాకు అనుభవం ఉన్నది నిజంగా చెప్తున్నాను నేను కాంగ్రెస్ కార్యకర్త ఒక కాంగ్రెస్ కార్యకర్తగా చెప్తున్నాను అవసరం అయితే రేపు పొద్దున నాకు ఇవన్నీ అవసరం లేదు ఒక బీసీ బిడ్డ చెప్తున్నా ఆయన సీఎం కావాలి ఈ బిడ్డలకు నువ్వు చేస్తాను న్యాయమేట మంచి పొజిషన్ రావాలి అంతకన్నా మంచి పొజిషన్లు వచ్చి మన డీసీ బిడ్డల మేనేజర్ గారు సరే మేము బతుకున్నాం కార్యకర్తలు చేసుకుంటాం ఎవ్వరి మీద ఆధారపడడం అవసరమే లేదు కానీ బిడ్డలకు న్యాయం చేసి ఇక పది లక్షలు అంటే ఆ సమస్య విషయం కాదన్న నాకు తెలుసు పదిహేను లక్షలే కాదు అన్నా ఏ స్థాయి ఈ చిన్న స్థాయి ఉంటే ఇట్లా ఆలోచిస్తున్నాండి అదే పొద్దున ఇంకా పెద్ద స్థాయి ఉంటే అరే చార్ గవర్నమెంట్ దగ్గరిస్తాను పోయాను కూర్చో పోవాలి ఖచ్చితంగా మనం అధికారంలో జరిగింది జరిగింది కూడా నేను చెప్తున్నా కదన్నా నేను కాంగ్రెస్ కార్యకర్తల అభిమాను శ్రీశలం కేవలం శ్రీశలం గారు నా అభిమాను రవందరూ మేము టీడీపీలో తిరిగాం కానీ ఈ రోజు ఈ రెండు రోజులు జరుగుతున్న పద్నామాలు చూసిన మాకు చాలా బాధ అనిపించింది నేను గాంధీ హాస్పిటల్ చెప్తున్నాను ఈ మాడిన తర్వాత మీరు హీరో బయలు చేస్తారు దీని తర్వాత నా పరిస్థితి ఎందుకు నాకు తెలుసు రేపు పొద్దున నా పరిస్థితి నాకు నాకు అర్థమవుతుంది కానీ ఎప్పుడైతే ఈ వ్యక్తి చనిపోయిన తర్వాత నుంచి కూడా అంటే ఆ జరిగిన క్షణం నుంచి కూడా మల్లన్న మనుషులు దప్పిస్తే నా కొడుకు లేడు సరే ఈ రోజు ఈసే ముంగడు పెట్టిన తర్వాత ఈడు వాడొచ్చిండు ఈడొచ్చిండు ఆ గవర్నమెంట్ ఉన్న నాకు ఒక విషయం తెలుసాను నేను కూడా చెప్తాను కదా పద్దెనిమిది సంవత్సరాల నుంచి ఉన్నా గవర్నమెంట్ తో మాట్లాడి కోటి రూపాయలు రెండు కోట్లు అంటాడు అది దిగ్గరాని విషయం అది కాని విషయం దమ్మున్న మొగోడు నేను ఈ ఇంటి పేరు మీద ఈ పిల్లలకి లక్ష రూపాయలు ఇస్తాను వాడే మొగోడు ఆ మొగోడు ఎవడంటే మల్ల నా దూరం పెడు పార్టీ దూరం పెడతా నేను కార్పొరేట్ లేదు ఎమ్మెల్యే అయితే చాలు నా అన్న దూరం సంబంధం కానీ ఇట్లాంటి బీసీపీ సీఎం అయితే అందరు బాగుంది అండి నేను నేను

నీ కుటుంబం చెల్లె నా కుటుంబం కంటే మంచిగా ఉండాలి నా కుటుంబం కంటే నీ కుటుంబం బాగుండాలి చెల్లి దానికోసం తప్పకుండా చేస్తా ఏ చిన్న కష్టం వచ్చినా ఈ అన్న ఉన్నాడు రా చెల్లె నేను చూసుకుంటా ఏ కష్టం వచ్చినా అంతేగా నన్ను ఇప్పుడు ఉండడానికి ఒక ఇల్లు కావాలన్నా

కవిత వచ్చింది లక్షల కోట్లు పది రూపాయలకి మొదటి బీసీ బిడ్డనే కానీ ఆయన తెలుసుకుంటే ఇగో బిడ్డ చేతిలో పెడతాం ఇంకా సోఫా లీడర్లు అందరూ వచ్చారు ఎవరు కూడా అలాంటి పేర్లు చెప్ప ఎవరు కూడా ఇక బిడ్డని చేతిలో తర్వాత ఎంతసేపు గవర్నమెంట్ తో మడి వచ్చి మనకి అది తర్వాత విషయం అన్నలాంటి కొట్లాడితే అది ఈ రోజు కాకుండా రేపు కానీ ఈ రోజు సాయం చేస్తా ఉంటారు మీరు వచ్చి అది మీ మీద నమ్మకం అనేది అన్న తమ్ముడు నేను ఒక పది మంది పది మంది రిక్వెస్ట్ చేసిన అన్న మేము వచ్చి సాయం చేస్తామని అనిపించిన వాళ్ళు అన్న జానా చెప్పాడు వాళ్ళు వచ్చినా రాకపోయి అన్న నాకు చెప్పి పంపించాడు మేము చేసేది మేము చేస్తాం మరి మేము వాళ్ళు అక్కడ చూసేదేం కదా ప్లాన్ చేయాలి ఇంత మంది శోభన చూ కవిత వచ్చింది లక్షల కోట్లు పది రూపాయలు కదా మధు వచ్చింది బీసీ బిడ్డనే కానీ ఆయన తలుచుకుంటే ఇగో బిడ్డ చేతుల పెద్ద ఇంకా సో సో బీసీ సోఫా లీడర్లు అందరూ వచ్చారు ఎవరు కూడా ఎవరు కూడా ఇక బిడ్డని చేతిలో పెట్టుకుని తర్వాత ఎంతసేపు గవర్నమెంట్ తో తర్వాత వచ్చాది అనవనాడు కొట్లాడితే అది ఈ రోజు కాకపోతే అది కానీ సాయం చేస్తారంటే మీరు వచ్చి అంటే ఇది అన్న తమ్ముడు నేను ఒక పది మంది పది మంది రిక్వెస్ట్ చేసినా అన్న మేము వచ్చి సాయం చేస్తామని అనిపించిన వాళ్ళు మంచి చెప్పాడు వచ్చినా రాకమే అన్న నాకు చెప్పి పంపించండు మేము చేసే మేము చేస్తాం మరి కదా అది మరి వాళ్ళు ఎవరున్నారో కొద్దిగా సాయం చేయించండి అన్నీ